తెలంగాణలో ఉన్నటువంటి లంబాడీలను ఎస్టీ జాబితా నుండి తొలగించాలని చెప్పేసి ఎవరైతే మాజీ ఎమ్మెల్యే తర్వాత ఎంపీలు ఎవరైతే ఈరోజు సుప్రీంకోర్టులో కేసు వేసిండ్రో అది శుద్ధ అబద్ధము. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి లంబాడీలు తరతరాలుగా ఈ భూమిపైనే భూమిపుత్రులుగా ఉన్నటువంటి అంశాన్ని మీకు మరోసారి గుర్తు చేస్తున్నాము. ఎవరైతే సోయం బాపురావు గారు ఉన్నారో, తర్వాత తెల్లా వెంకట్రామ్ గారు, మీరు ఈ లంబాడి జాతికి ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి. ఎందుకోసం అంటే మీరు ప్రజాప్రతినిధులుగా ఉండుకుంటూ కూడా ప్రజలలో మీ రాజకీయ లబ్ధి కోసం మీరు ఓడిపోయినప్పుడు లేకుంటే తెల్లారితే ఏ పార్టీలో ఉంటుంది అనేటటువంటి సోయి లేనటువంటి మీరు మాకు లంబాడీలకెళ్ళి తొలగించాలనేటటువంటి అంశం చాలా మనోవేదనకు గురి చేస్తుంది. తర్వాత మాకు ఆత్మాభిమానాన్ని అగౌరవపరుస్తున్నటువంటి విషయాన్ని మీకు తెలుసు. మీ పైన ఖచ్చితంగా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడానికి మేము అదే సుప్రీంకోర్టులో మీ పైన మేము కేసులు వేసి మిమ్మల్ని ఆ సుప్రీంకోర్టు గుంజుతామనేటటువంటి విషయాన్ని కూడా హెచ్చరిస్తున్నాము. ఎందుకోసం అంటే రాష్ట్రపతి గెజిట్ అధికారంగా అంటే ఆర్టికల్ 342లో ఎవరిని ఎస్టీ జాబితాలో చేర్చాలి, ఎవరిని చేర్చొద్దని చెప్పి ఒక కమిషన్ వేసిన తర్వాతనే ఎవరైతే లోకూర్ కమిటీ 1965వ సంవత్సరంలో ఇచ్చినటువంటి జాగ్రఫికల్గా తర్వాత సంస్కృతి సాంప్రదాయాలు, తర్వాత లిపి లేనటువంటి భాష, ఒంటరితనంగా జీవించడము, తండాలలో జీవిస్తున్నటువంటి మమ్మల్ని 5 క్రైటీరియాలలో వీళ్ళు ఎస్టీలుగా తగిన అర్హతలు ఉన్నారని చెప్పేసి ఆ రోజు దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం 1976 సంవత్సరంలో 108 యాక్ట్ ప్రకారంగా ఎస్టీలలో లంబాడీలను గుర్తించినటువంటి విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా తెలంగాణలో కేవలం లంబాడీలనే కాదు, అప్పుడున్నటువంటి యానాదిలను, ఎరుకలను కూడా కలిపినారు. తర్వాత గోండులైనటువంటి మీరు, రాజగోండులైనటువంటి మీరు ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి చెంచులకు ఎంతమంది ఎమ్మెల్యేని సీట్లు ఇప్పించగలిగినారు. తర్వాత మిగతా అంటే మీరు ఒక్కటే ఈ తెలంగాణలో గోండులు తర్వాత కోయలు మాత్రమే రాజకీయ లబ్ధి పొందుతున్నటువంటి విషయాన్ని, అంటే 32 ట్రైబ్స్ ఉంటే అందులో కేవలం లంబాడీలు ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే స్థానాలలో 12 ఎస్టీ ఎమ్మెల్యేలు ఉంటే అందులో 7 మంది కోయ గోండుకు సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు. ఎస్టీలు 5, ఆ ఎస్టీలలో లంబాడీలు 5 మంది ఉన్నారు. అంటే మాకన్నా తర్వాత మంత్రి పదవి మాకు ఇవ్వలేదు, మీకు ఇచ్చారు. అంటే మాకన్నా రాజకీయంగా మీరు ముందున్నారు. అయినా కానీ అంటే మిగతా వాళ్ళ యొక్క ఎస్టీల యొక్క ఫలాలను మీరే తింటారు. తర్వాత ప్లేన్ ఏరియా, తర్వాత ఏజెన్సీ ఏరియా, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కేటాయించేటటువంటి బడ్జెట్లో కేవలం 70% పీవీటీజీలకు సంబంధించినటువంటి వాళ్ళకే ఖర్చు చేయడం జరుగుతుంది. అంటే ప్లేన్ ఏరియాలో ఉన్నటువంటి లంబాడీలకు కేవలము రాష్ట్ర ప్రభుత్వము అందరితో పాటుగా ఇచ్చేటటువంటి బడ్జెట్లో మాత్రమే మాకు రోడ్లు కావచ్చు, వసతులు కావచ్చు కల్పిస్తున్నారు. కానీ మీరు పీవీటీజీలు అని చెప్పేసి మీకు ప్రత్యేకంగా గిరిజనులకు కేటాయించినటువంటి బడ్జెట్లో 70% మీరే తీసుకుంటున్నారా? ఆ విషయాన్ని కూడా మీరు మర్చిపోతున్నారు. అంటే ఏ రకంగా తీసుకున్నా కానీ మమ్మల్ని బద్నాం చేయడం కోసం మీరు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలు బాగలేవు. ఎందుకోసం అంటే ఒక మాజీ ఎంపీగా.